రాష్ట్రంలో ఎన్నికల అనంతరం ఇటీవల కాలంలో, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మూడు నెలలు నాలుగు నెలల తర్వాత ఇతర పార్టీలలో గతంలో హవా కొనసాగించిన నేతలైతేనేమి, కార్యకర్తలైతేనేమి నెమ్మదిగా అటు టీడీపీ లేదా ఇటు జనసేన లేదు అటు బీజేపీ గొడుగు కిందకు వచ్చి గతంలో మాదిరే నేతల ప్రాపకం సంపాదించి తాము అధినేతలకు ముఖ్య అనుచరులము అన్న అభిప్రాయాన్ని ప్రజలలోకి వ్యాప్తి చేయడం ద్వారా తిరిగి తమ హవా కొనసాగించాలనుకుంటున్న విషయం ఇటీవల మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము. మరి ఈ నేపథ్యంలో కొందరు ఈ నేపథ్యంలో మనం బనగానపల్లి నియోజకవర్గాన్ని పరిశీలిస్తే ప్రస్తుతం ఈ నియోజకవర్గం శాసనసభ్యులు బీసీ జనార్దన రెడ్డి రాష్ట్ర మంత్రివర్గంలో కీలక are and B శాఖ మంత్రిగా ఉన్నారు. అఫ్ కోర్స్ మనం రాజకీయంగా పరిశీలిస్తే కూడా ఆ కుటుంబంలో బీసీ జనార్దన్ రెడ్డి అయినా, ఆయన సోదరుడు బీసీ రాజారెడ్డి అయినా, మరో సోదరుడు బీసీ రామనాథ్ రెడ్డి అయినా, బీసీ జనార్దన రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి అయినా క్షేత్రస్థాయిలో ఎవరైనా వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు వెంటనే వారికి వారు వచ్చిన వారు చిన్నవారా పెద్దవారా అనేది లేకుండా వారు గౌరవం ఇస్తారు. గౌరవాన్ని ఇచ్చి తీసుకునే నేపథ్యంలోనే వారికి పూర్తి స్థాయిలో కూడా పాజిటివ్గా పేరున్న విషయం తెలిసిందే. మరి ఇప్పుడు ప్రస్తుతం బీసీ జనార్దన్ రెడ్డి కేవలం నియోజకవర్గ శాసనసభ్యుడిగా కాకుండా మినిస్టర్గా ఉండడంతో ఆయన రాష్ట్ర స్థాయి బాధ్యతలతో తలమునకలుగా ఉన్న నేపథ్యంలో పూర్తిగా అందుబాటులో ఉండడానికి కూడా అవకాశం ఉండదు. అప్పటికి ఎవరైనా ఏమైనా సమస్యలు ఉంటే ఆ బీసీ సోదరుల దృష్టికి కానీ, బీసీ సతీమణి బీసీ ఇందిరారెడ్డి దృష్టికి కానీ తీసుకువెళ్తుంటారు. ఏదేమైనా కూడా పూర్తి స్థాయిలో అన్ని వారి దృష్టికి వెళ్ళాలంటే కూడా కుదరదు. మరి ఎవరైనా నియోజ రాష్ట్ర స్థాయిలో మాదిరే గతంలో ఇతర పార్టీలలో ఉండి తమ హవా కొనసాగించిన వారు ఇక్కడ కూడా తాము బీసీ కుటుంబానికి దగ్గర వారమని, బీసీ జనార్దన్ రెడ్డికి ఫాలోయర్స్ అని చెప్పుకుంటూ క్షేత్రస్థాయిలో ప్రజలను ఇబ్బంది పెడితే అది నెమ్మదిగా బీసీ కుటుంబం మీద కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి సమాచారాలపై కూడా బీసీ తెలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో ద్వితీయ కేవలం ఈ మేరకు బీసీ జనార్దన్ రెడ్డి దృష్టి సారించాలంటే కుదరదు. కాబట్టి ద్వితీయ శ్రేణి నాయకులైనా ఆ పార్టీలో ఆయన అనుచరులుగా దీర్ఘకాలం ఉన్నవారైనా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది.